Hi friends, welcome back to my channel Kala Tulasi Vlogs. అందరూ బాగున్నారా? ఈరోజు మా చేలో వారాహి అమ్మవారి కోసం ముందు రోజు మందార మొగ్గలన్నీ కోసుకొచ్చి నీళ్ళ నీళ్ళల్లో వేశానండి. పొద్దునకి విచ్చినాయి. ఇంతకుముందు ఒక అంత మందారం పూలు కాసేది కాదు. ఇప్పుడు అమ్మవారి కోసం ఏమో రోజు ఐదు మందారం పూలు కాస్తున్నాయి, ఐదారు పూలన్నా కాస్తున్నాయి. బెల్లం పానకం పెడతానండి అమ్మవారికి. ఇంకా మా చేలో మందార పూలన్నీ తెచ్చి వీడియో ఎక్కడ మా చేలో ఉన్న మామిడి పళ్ళతోటి ఇంకా అమ్మవారికి morning early morning five thirty కల్లా పూజ చేస్తున్నాను. సాంబ్రాణి ధూపం అండి. అమ్మవారికి బెల్లం పానకం అన్నా సాంబ్రాణి ధూపం అన్నా చాలా ఇష్టము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ ఇచ్చి చూడండి. ఈరోజు చేలో మందు కొడదామంటే అదంతా ఏం జరిగిందో మీతో షేర్ చేసుకుంటాను. ఇంట్లో పూజ అయిపోయింది. మా ఇంట్లో చాలా లైటింగ్ చాలా తక్కువ ఉంటుందండి, అందుకని వీడియోస్ ప్రాపర్గా నేను పూజ చేసేటప్పుడు వీడియోస్ తీయాలంటే చీకటిగా మో అంత క్లారిటీ ఉండవని తీయను. ఇంకా అమ్మవారికి ఫైవ్ థర్టీ కల్లా పూజ చేసేసానండి. మార్నింగ్ ఫ్రూట్స్ పెడతాను. అమ్మవారికి ఎర్రని పూలన్నా ఇష్టమే. ఎర్రని మందారం పూలు పెట్టి సాంబ్రాణి ధూపం వేసి నండూరి శ్రీనివాసరావు గారిది నేను ఫాలో అవుతానండి, అవి పెట్టుకొని పూజ చేస్తాను. ఇంకా మా హస్బెండ్ మందు కొట్ట చేలో మందు కొట్టియాలి, నేను డ్యూటీ నుంచి వస్తాను, దోశ పోసి పెట్టంటే ఇంకా నేను టమాటాలు పచ్చిమిరకాయలు చట్నీ చేసేసి మా హస్బెండ్కి పేపర్ దోశలు అంటే బాగా ఇష్టం, పేపర్ దోశలు వేసేసి ఇంకా టిఫిన్ చేసే టిఫిన్ చేశాను. మా పాప కోసం మా హస్బెండ్ కోసం ఇద్దరి కోసం టిఫిన్ చేసేసి ఇంకా మంగళవారం అండి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాను. ఇంకా దోశలు పెట్టేసి చట్నీ పట్టి ఇంకా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాను. తమలపాకుల కోసం వెళ్తే ఒకటో తారీఖు పింఛన్ ఇస్తున్నారని చెప్పి తమలపాకులు ఆయన ఇంకా తమలపాకులు పెట్టలేదు. ఇంకా పది రూపాయలు దక్షిణ తీసుకొని వెళ్తున్నాను ఆంజనేయ స్వామి గుడికి. ఆంజనేయ స్వామి గుడికి వచ్చేసాం. ఇంకా ఆంజనేయ స్వామి గుడిలో ఐదు ప్రదక్షిణాలు చేసేసి హారతి టైంకి అయితే ఖచ్చితంగా అందుకుంటాను. హారతి గంట కొట్టాలని అలాగే ఇక్కడే మొండిగా నిలబడి ఇంకా ఇంకా హనుమాన్ చాలీసా జరుగుతుందండి. రోజు పదకొండు సార్లు, రోజు కాదు మంగళవారం శనివారం హనుమాన్ చాలీసా చదువుతారు. దానికి మాత్రం మిస్ అవ్వకుండా అటెండ్ అవుతాను. ఈరోజు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి, వీడియోలో షేర్ చేసుకుంటా మీతోటి. చేలో మందు కొట్టియాలని మనిషిని పిలిచామండి పొద్దున్నే. ఆయన నైన్ కల్లా వచ్చేసి అన్న వచ్చానన్న అన్నాడు. ఇంకా స్వామివారికి మంగళహారతి ఇస్తున్నారు. ఇంకా మంగళహారతి ఇచ్చేసిన తర్వాత నైవేద్యాలు ప్రసాదాలు పెట్టిన తర్వాత ఇంకా నేను ఇంటికి వచ్చా. ఇంకా తీర్థం ఇచ్చిన తీర్థం నాకే ఇచ్చారు. ఇంకా గుళ్ళో పెట్టేసేసి ఇంకా ప్రసాదం తీసుకొని వడిబియ్యం పోస్తున్నారా? ఆషాఢ మాసం కదా, ఈ గుడిలో అమ్మవార్లకి వడిబియ్యం పోయాలి. శుక్రవారం రోజు సాయంత్రం ఐదింటికి అని చెప్పారు. ఇంకా ప్రసాదం నైవేద్యం తీసుకున్న తర్వాత ఇంక ఇంటికి బయలుదేరుతున్నాము. వాన పడుతుంది. వచ్చేటప్పుడే గుడికి వెళ్ళాలా వద్దా, వాన స్టార్ట్ అయింది అనుకుంటా వచ్చాను. గుడిలో ఉన్నంతసేపు వాన పడలేదు. మళ్ళీ గుడి నుంచి బయటకు రాగానే వాన స్టార్ట్ అయింది. ఎందుకంటే లైట్గా వాన పడుతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసాను. మా హస్బెండ్కి దోశ పెట్టేసిన తర్వాత తినేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. మనిషినేమో మందు కొట్టడానికి మనిషినేమో ఎయిట్ థర్టీ నైన్ కల్లా వచ్చేసాడు. ఇంక నేను కూర్చొని మట్టికాయలన్నీ ఒలుస్తున్నాను. మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చారు. పదకొండు అయిపోయిందండి ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి. ఇంకా నేను గోరుచిక్కుళ్ళలో ఒలుస్తా అక్కడ పెట్టేసి ఇంకా మా హస్బెండ్ నీళ్ళు మోయడానికి హెల్ప్ చేద్దామని వెళ్తున్నాను. ఈ శారీ కట్టుకొని ఉన్నాను. కూర్చుంటే ఎక్కడ పడిపోతానని భయం భయంగా ఉన్నా. ఇప్పుడు డ్రెస్ వేసుకొని అటు ఇటు కాలేసి కూర్చుంటాను. ఈ శారీ మీద ఇక్కడ ఇంకా వచ్చి మా చేలో మందు కొట్టడానికి వచ్చిన మనిషి వేరే ఆయన ఎదురుగా చేను ఆయన కొట్టించుకుంటున్నాడు. ఆయనకి మందులు తక్కువైనాయి అని చెప్పి మా హస్బెండ్కి కాల్ చేశారు, ఇది తీసుకురా కళాదర్ అని. మా హస్బెండ్కి ఏదైనా పని చెప్తే కాదని అంటాం రాదు. వెళ్ళే దారిలో ఆగి ఆయన కోసం మందులు తీసుకెళ్తున్నాం. మందులు గడ్ మందు కొట్టడానికి వచ్చిందేమో మా చేనికి, కానీ మేము లేట్ అవ్వటం వల్ల ఆయన పిలుచుకొని ఆయన చేలో మందు కొట్టించుకుంటా ఆయనకి తక్కువైన మందుల్ని కూడా మా హస్బెండ్ని తెమ్మని ఫోన్ చేశారు. మా హస్బెండ్ ఏమో ఇక్కడ ఆగి మందుల షాప్లో ఇంటి దగ్గర ఉన్నాయి, గూడెంలో ఉన్నాయి మీరు మందు అని చెప్తే ఇక్కడ ఆగి ఇక్కడ గూడెంది షట్టర్ తీపిచ్చి మరి ఇక్కడ మందులు తీసుకుంటున్నాం, ఆయన చెప్పిన మందులు. మా హస్బెండ్ రెండు డ్యూటీని పొలాన్ని రెండు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఆయన గడ్ మందు కొట్టడానికేమో వచ్చి అన్న ఫో వచ్చానన్నాను, నువ్వెంతసేపు అన్నా అని ఇంకా వన్ అవర్ వెయిట్ చేసి ఎదురుగా చేయను ఆయనకి మందు కొట్టడానికి వెళ్తే ఆయనకు తక్కువైనవి అన్నీ మేము తీసుకెళ్తున్నాం. ఇంకా చేను దగ్గరికి వెళ్ళే దారిలో లైట్గా వాన పడుతుందండి, లైట్గా జల్లులు పడుతూ ఉన్నాయి. ఇంకా మళ్ళీ పోయింది. అలా ఒక ఐదు నిమిషాలు పడ్డ తర్వాత మా హస్బెండ్ నన్ను చేయిలో వదిలిపెట్టి ఆ ఎదురు చేను దగ్గరికి వెళ్ళి ఆయన పిలుచుకొస్తా అని వెళ్ళాడు. వెళ్తే ఇంకా నాలుగు ఎకరాలు ఉందన్న, ఇంకొక వన్ అవర్ అని. మేమేమో పదకొండు గంటలకు వెళ్ళాము. వాళ్ళ చేలో గడ్డి మందు అంతా కొట్టేటప్పుడు గడ్డి మందు అన్నీ కొట్టేటప్పటికి టూ అయిపోతుంది. నేను అలాగే ఇక్కడ షెడ్లో వన్ అవర్ నుంచి కూర్చున్నా. మా హస్బెండ్ ఏమో వెళ్ళారు, ఇంకా రావట్లేదు ఇంకా రావట్లేదని. నాకేమో చుట్టుపక్కల పొలాలు అంతా తెలియదు. వెతుక్కుంటా వెళ్తే కూలోళ్ళు పలకరించి అక్కడ మాట్లాడుతున్నారు తులసమ్మ అని. ఎవరో ఏ ఊరోళ్ళు అని దగ్గరికి వెళ్ళి కాసేపు మాట్లాడాను. ఇంకా వాన ఎక్కువైందండి. వాన కొంచెం పడుతుంటే ఇంకా గ మందు కొట్టే ఆయన వచ్చి కళాధరన్న చేలో కొడతాను ఇక్కడ అంటే, ఇంకా నువ్వు మళ్ళీ ట్యాంక్ అది కడుక్కోవాలి, నాకున్న రెండు ఎకరాలు కొడుతురా అని పిలుస్తుంటే, ఇంకా అబ్బాయి ఏమో నేను వచ్చింది కళాధరన్నకి కొట్టడానికి అని చెప్తే, సర్లేరా ఇప్పుడు నువ్వు ట్యాంకీ కడుక్కోవాలి పని అదేదో నాకు కొట్టేసి గడ్డి మందు నువ్వు ట్యాంకీ కడుక్కో, గడ్డి మందు కొడితే ట్యాంకీ కడిగి పురుగుల మందు కొట్టాలంట. ఇంకా మా హస్బెండ్ వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ బావ ఫోన్ చేస్తే, మా అత్త వాళ్ళ అన్న కొడుకు ఫోన్ చేస్తే మాట్లాడుతున్నారు. ఈ డబ్బులన్నీ మందులకి అయిపోతున్నాయండి, తొమ్మిది వేలు అయినాయి. ఇంకా మందులు కొట్టబోతే చేతికి వచ్చిన పంట అంతా పురుగుల పాలైపోతుంది. నేను ఇక్కడ పెట్టుకొని అన్ని మందులు ఏంటేంటా అని చూస్తున్నాను. ఇంట్లో వంట చేసి వచ్చినా బాగుండే. ఈ అబ్బాయి మేము వచ్చి రెండు గంటలైనా ఇంకా రాలేదు. పాపం అబ్బాయి తప్పు లేకుండా వస్తే మళ్ళీ ఆ గడ్ మందు కొట్టించి అయినా ఇంక కొంచెమే కొట్టేసి వెళ్దురా అంటున్నారు. ఇదిగోండి ఇక్కడ డిస్కషన్ అదే జరుగుతుంది. మా హస్బెండ్ అక్కడ ఆయన చేలో నిలబడి నిలబడి చూసి వన్ అవర్ దాకా ఉండి వచ్చాడు. ఏంటో ఈ డ్యూటీ తోటి ఈరోజు చేలో కుదరలేదు. రెండు బ్యాలెన్స్ చేయాలంటే కష్టమే, అక్కడ ఆఫీస్లో పని చూసుకొని. ఇంకా వాన పడిపోయింది. ఇంకా వేరే ఆయన వెళ్తే వెళ్తే గోను సంచులు తక్కువైనాయి కళాధర్ నీ దగ్గర ఉంటే ఇవ్వంటే నిన్న మిగిలినాయి అన్న రెండు తీసుకెళ్ళని చెప్తున్నారు. ఇంకా చేలో వచ్చి పంట ఏం బాగుంది కళాధర్, ఇదిగోండి మా చేనికి పిలిస్తే గడ్డి మందు కొట్ ఆయన వచ్చి ఈ పురుగు మందు కొట్టడానికి వస్తే మా హస్బెండ్ లేరని చెప్పి ఎదురుగా చేను ఆయన తీసుకెళ్ళి అక్కడ అంతా కొట్టించుకున్నాడు. అన్నది మొత్తం తొమ్మిది ఎకరాలేమో అంతా కొట్టేటప్పటికి చాలా టైం పట్టింది. వాళ్ళది అయిపోయేటప్పటికి వన్ థర్టీ ఒకటిన్నర అయిందండి. మేము పదకొండుకి వచ్చి వీళ్ళ ఈయన కోసం అలాగే చూస్తూ చూస్తున్నాము. ఇదిగోండి ఈ అబ్బాయి వచ్చింది నీకోసం అన్నా, నువ్వు లేట్ అయ్యేటప్పటికి ఆయన తీసుకొని వెళ్ళి నన్ను అంతా చేలో ఇంకా గడ్డి మందు వాళ్ళ చేలో మిగిలిందని చెప్పి ఇక్కడ కొడుతున్నారండి గడ్డి చచ్చిపోవడానికి. ఇక్కడ బోర్ దగ్గర ఏమైనా పాములు ఏమైనా తిరుగుతూ ఉంటాయేమో, గడ్డి ఎక్కువ ఉంది ఇక్కడ కొట్టని చెప్తుంటే ఇంకా ఇక్కడ కొడుతున్నాడు. మేము అన్నం కూడా తినరాలా, నువ్వు ఒకటిన్నర చేసావు తమ్ముడు అంటే, ఆ తమ్ముడు కూడా నేను అన్నం తినలేదన్న భోజనం ఎట్లాగా అంటే, ఇదిగోండి ఈ అన్న చేలో మందు కొట్టించుకోడు. మేము పిలిస్తే మాతోనే మందులు తెప్పించుకొని ఈ అన్న చేలో మందు కొట్టించుకున్నాడు. మా హస్బెండ్ ఎవరిని కాదని అనలేరు. ఈ అన్న మనీ ఇచ్చేసి వెళ్తున్నారు. ఆయన పనేమో అయిపోయింది, మా పనేమో కాలేదు. టైం చూస్తేనేమో పావు తక్కువ రెండు అయింది. నేనేమో ఇంట్లో అన్నం వండలేదు, చిక్కుడుకాయలు ఒలుస్తూ ఉన్నాను. పొద్దునొచ్చి మందు కొట్టించుకొని మధ్య అన్నం టైంకల్లా వెళ్ళిపోతాం అనుకున్నాము. ఇంక ఇక్కడ ట్యాంకీ అంతా కడిగేసేసి ఆ గడ్డి మందుది ఉన్న ట్యాంకీని కడగాలండి వాటర్ పోసి.
ఇంకా కడిగిన తర్వాత అన్న అన్నం టైం అయింది కదా అంటే, మేము క్యారేజ్ అన్ క్యారేజ్ తెచ్చుకోలేదు తమ్ముడు అంటే, సరే అన్న నేను తెలిసిన వాళ్ళతో తెప్పిస్తా, ఫోన్పే చెయ్యన్నా అని చెప్తే ఆయన తీసుకొని వచ్చి పల్లె దాకా తీసుకొచ్చాను. ట్యాంక్ ఇద్దరం కలిసి కొడతామన్నా, ఇంకా లేట్ అయిద్ది నీ పొలంలో, ఇది నాలుగు ఎకరాలు కదా లేట్ అయిపోయిద్ది అని చెప్పి ఈ తమ్ముడు వెళ్ళాడు. ఆ భోజనాలు తీసుకొని వస్తానన్న తను తెచ్చాడంట పల్లె దాకా అంటే, నేను మా హస్బెండ్ ఆయన కోసం అలా చూస్తున్నాం. గంట అయినా రాలేదు. అరగంట అరగంట వెయిట్ చేసాము, అరగంట నుంచి రాలేదు. మా హస్బెండ్ ఏమో మళ్ళీ అక్కడ మందు కొట్టడానికి వెళ్ళాడా, అబ్బాయి పొలం చూసుకోవడానికి వెళ్ళాడని ఒక అరగంట చూసి చూసి అలాగ పడుకున్నాడండి. నిన్నంతా నైట్ డ్యూటీ చేశారు మా హస్బెండ్. ఇంకా పడుకున్న తర్వాత చూడంగా చూడంగా ఒక పావు పావు గంటకు వచ్చాడు తమ్ముడు భోజనాలు తీసుకొని. మీకోసం కూల్ కూల్ వాటర్ తెచ్చానన్న అంటే, ఎందుకు ఈ చలిక ఈ జ్వాన వాతావరణానికి జలుబు చేస్తుంది అని అంట. వీళ్ళిద్దరికి కూడా భోజనం మేమే తెప్పించాం. ఇంకా వీళ్ళిద్దరు భోజనం చేస్తే ఇక్కడ తమ్ముడు ఈ ఈ ప్యాకెట్లు పట్టుకోగానే ఇక్కడ తెచ్చింది ఈ బ్లూ టీ షర్ట్ ఆయన అండి భోజనాలు. ఈ తమ్ముడు ప్యాకెట్లు ఓపెన్ చేయగానే నేను ఏందో చికెన్ కర్రీ పులుసు తగిలినట్టుంది. మా ఆయన అబ్బా ఎన్ని రోజులైంది నేను తినక అంటే, నేను వారాహి నవరాత్రులు చేస్తా, తొమ్మిది రోజులు ఇంట్లో నాన్ వెజ్ వండలేను. మా హస్బెండ్ ఎన్ని రోజులైందో తినక చికెన్ పులుసులో ఒక ముక్క దొరికి ఒక అంటే ఆ తమ్ముడు కూడా నేను కూడా తిననన్న ఈ తొమ్మిది రోజులు అంటే, ఎందుకు తమ్ముడు అంటే నేను కందదీపం పెట్టి పూజ చేస్తున్నాను అక్క అంటే, ఇంకా అనుకున్నా వారాహి అమ్మవారికే పూజ చేస్తుంటాడని నేను చెప్పాను. సాంబ్రాణి ధూపం వేసి బెల్లం పానకం పెట్టి నైట్ సెవెన్ తర్వాత పూజ చేయి, చీకటి పడిన తర్వాత అని నేను ఆ తమ్ముడికి ఇంకేమేం చేయాలక్క అని అడుగుతున్నాడు. ఆ తమ్ముడు నువ్వేం చేస్తావు తమ్ముడు అంటే, నేను గిద్దలూరు వచ్చి సూపర్ మార్కెట్లో కందాన్ని కొనుక్కొచ్చి కందలో దీపం పెట్టి పూజ చేస్తున్నా అంటే, ఆ త చిన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాంటండి. ఆ అబ్బాయి స్టోరీ చెప్తే నాకు బాధ అనిపించింది. ట్రైన్లో వెళ్ళిపోయి ఫైవ్ ఇయర్స్ దాకా ఇంటికి రాలేదంట. ట్రైన్లో మిస్ అయిపోయి వెళ్ళిపోయి ఫైవ్ ఇయర్స్ ఇంటికి రాకపోతే వాళ్ళ అమ్మ ఫోటోకి దండ కూడా వేసిందంటండి. నేను చనిపోయాను అనుకొని దండ కూడా వేసింది అక్క అని చెప్తున్నాడు. నేనేం చెప్ నాకు తెలిసింది నేనేం చెప్పానంటే, బెల్లం పానకం పెట్టి సాంబ్రాణి ధూపం వేసి, అమ్మవారికి బెల్లం పానకం అన్న సాంబ్రాణి ధూపం అన్న ఇష్టము, ఈ రెండు చేయమని చెప్పాను. ఇంకా అలా మాట్లాడుకుంటూ నేను అన్నం పప్పు తినేసాను. మా హస్బెండ్ ఏమో చికెన్ది షార్వా వస్తే అది తిన్నాడండి. నేను పక్కన సపరేట్గా కూర్చొని నేను వెజ్ కర్రీసు పప్పు అది వేసుకొని తిన్నాను. ఇంకా తిన్న తర్వాత మా హస్బెండ్ ఇంకా మందు కొట్టడం స్టార్ట్ చేద్దామని ఇంకా చేతులు కడుక్కొని ఇంకా మందు కొట్టడానికి అన్ని కలు ఇక్కడ రెడీ చేసుకుంటున్నాం. ఈ వేరే ఆయన కూడా పిలిపించామండి. మజ్జిగ ప్యాకెట్స్ మిగిలితే మా హస్బెండ్ తాగమన్నాను. ఇద్దరు కలిసి కొడితే తొందరగా అయిపోయిద్ది కదా అని వీళ్ళిద్దరికి భోజనం పెట్టాము. ఇంకా మందు కొట్టడం స్టార్ట్ చేస్తున్నాం. నాకేమో ఒకటే బాధ, మా పాప ఇంట్లో ఉంది, నేను వంట చేసి రాలేదే ఎలాగా అనుకున్నాం. మా హస్బెండ్ కాల్ చేసి అన్నం వండుకొని వైట్ రైస్ అన్న వైట్ రైస్ వండుకొని చట్నీ అన్న వేసుకొని తినమని కాల్ చేస్తే నాకు బా అయ్యో వంట చేసి వచ్చినా బాగుండే, మేము వచ్చింది పదకొండు గంటలకండి, మందు కొట్టుకొని టూ కల్లా వెళ్ళిపోతాం కదా అని నేను వంట చే గోరుచిక్కుడుకాయలు ఒలుస్తున్నా. మా హస్బెండ్ ఏమో చేలో మందు కొట్టాలి అని అన్నారు. ఎనిమిదిన్నర కొట్టాల్సిన మందుని ఇలాగా డ్యూటీ తోటి లేట్ అయిపోయి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయిందండి. ఇంకా నేను అన్ని బకెట్లు మందు అన్నీ తీసుకొని ఇంకా చేలోకి వచ్చాను. మా హస్బెండ్కి హెల్ప్ చేద్దామని చెప్పి నిన్న చిక్కుడు గోతాలు అవి సంచులు ఎత్తుతుంటే బ్యాక్ పట్టేసిందంట. పక్క చేయను ఆయన అంటున్నాడు, బకెట్లోకి తెచ్చి కొడుతున్నావు కదా కళాధర్ మందు, నువ్వు టైంకి కొట్టలేదు, లేకపోతే ఎంతలా అంత పూత మీద ఎంత ఉందో నీలాగా మా నీలాగా పూత మాకుంటే మబ్బులైనా కొట్టేవాడిని నేను అని ఇక్కడ అంటున్నాడు ఆయన. ఏం చేద్దామని మందులకే సరిపోతుందని మా హస్బెండ్ ఇక్కడ కొంచెం బాధపడుతున్నారు. పెట్టుబడులు మాత్రం మామూలుగా అవ్వట్లేదు. ఇంకా మందులన్నీ కలిపిచ్చేసి ఇంకా మందు కొట్టడం స్టార్ట్ చేసామండి. పురుగుని ఎలా చూడాలంటే మొబైల్ మీద చెట్టు కొమ్మను పట్టుకొని ఇలాగ ఊపామనుకోండి, వాటి మీద వాటికి ఉన్న పురుగులు ఏంటో అని మొబైల్ మీద వచ్చి పడతాయి. చూడండి, నల్లి ఉంది, నల్లది నల్లి అని పాకుతుంది ఆ సెల్లు మీద చూడండి, నల్ల నల్లి ఉంది. ఈ నల్లి పురుగుకి సంబంధించిన మందులు తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా మందులన్నీ కలిపేసి మొన్న డ్రోన్తో కొట్టించింది మందులన్నీ ఎట్లా పోయినాయో కానీ అర్థం కాలేదు, పురుగే చావలేదండి, అలాగే ఉంది. అది డ్రోన్ కాబట్టి ఏమన్నా పై పైన ఇది వన్ వీక్ ఫోర్ డేస్కి ఒకసారి ఎమ్మటెమ్మటే కొట్టాలంటండి పురుగు చచ్చిపోయేదాకా. ఇంకా మందులన్నీ ఇక్కడ మిక్స్ చేసేస్తున్నారు. మందులన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇంకా ఇక్కడ వాటర్ పట్టి వీళ్ళకి అందివ్వడానికి నేను వచ్చి వచ్చింది మా హస్బెండ్కి హెల్ప్ చేద్దామని. అదే మనిషిని పెడితే ఫైవ్ హండ్రెడ్ అవుతుందండి, థౌజండ్ దాకా అవుతుందని ఇద్దరికి నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి మోద్దామని చెప్పి వచ్చాము. మా హస్బెండ్ బాధ అంతా పిల్లల ఫీజులకి అని. మా అమ్మాయి first sem first year B Tech first ఇయర్కి కూడా ఈ చిక్కుడు హెల్ప్ చేసిందండి. చిక్కుడు మీద వచ్చిన డబ్బులతోనే మా అమ్మాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ ఫీజు కట్టేసాం ఫస్ట్ సెమ్కి. ఇప్పుడు సెకండ్ ఇయర్ వచ్చేసింది, ఈ చిక్కుడు వచ్చింది మళ్ళీ. ఈసారి కొంచెం హస్బెండ్ లేట్గా నాటా ఇంకా లేట్గా నాటారు, వన్ మంత్ లేట్ అయింది.
ఇంకా మా హస్బెండ్ ఒకరు పోస్తుంటే నేను ఒకరు పోసి ట్యాంకులు వే ఇలా అందించాలండి. వాటర్ మన బిందెతో నీళ్ళు తెచ్చిపోసి ఆ ట్యాంకుని వాళ్ళకి అందించాలి. మా హస్బెండ్ చేసే వర్క్ నేను వీడియో తీస్తాను, కానీ నేను చేసే వర్క్ని ఎవరు వీడియో తీయరు. నేను చాలా బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ చేస్తాను. నాకు ఎంత కష్టమైనా రాదు అని అన్ను, ఏదైనా చేస్తాను. ఇదిగోండి అక్కడక్కడ ఇలా వాటర్ వస్తూ ఉంటాయి. ఈ వాటర్ ఇలా పట్టి బిందెల్లో పోసి, బిందెలు పట్టని చోట బకెట్ బకెట్లో రెండు బకెట్లలో మిక్స్ చేసి కొలతలు మా హస్బెండ్ వేస్తూ ఉంటారు. నేను ఈ బిందెలతోటి నీళ్ళు ఎత్తుకొని మోస్తా మోసి పోస్తూ ఉంటా వాళ్ళకి. వాళ్ళు ఇలా చేలో అంతా తిరిగి మందు స్ప్రే చేస్తూ ఉంటారు. ఈ మందులన్నీ కొట్టేటప్పటికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయిందండి. ఫోర్ థర్టీ అయిన తర్వాత ఇదిగో ఇంకా మోయటం లాస్ట్ స్టేజ్కి వచ్చింది. అమ్మవారికి రేపు పూజ కోసం మందార మొగ్గలు చేలో అన్ని మందార మొగ్గలన్నీ కోసుకుంటున్నా. ఈ చెట్టు ఈ మందార చెట్టు ఇంతకుముందు పూలు కాసేది కాదు, ఎప్పుడో నెలకొక పువ్వు కాసేదండి. ఇప్పుడు ప్రతిరోజు ఐదారు పూలు కాస్తున్నాయి. ఆ వారాహి అమ్మవారికి ఎర్ర పూలు అంటే ఇష్టమని ఈ చెట్టు రోజు కాస్తున్నట్టుందండి. అమ్మవారికి పూలు పెట్టి పూజ చేసుకొని డైలీ బాగా పూస్తుంది ఈ మధ్య. ఇంతకుముందు మంత్కి ఒకటి, టూ వీక్స్కి ఒకటో పూలు పూసేది. మల్లె పూలు, మందారం పూలు, జాజి పూలు అన్నీ కోసుకొని ఇంకా అమ్మవారి పూజ కోసం ఇక్కడ ఇక్కడ పెట్టాను. ఈ తమ్ముడు ఇక్కడ కూడా పూల చెట్లకి ఏమైనా పురుగు ఉంటుందేమో అని స్ప్రే చేస్తుండే ముందే అన్నీ కోసేసుకున్నాను. ఈ తమ్ముడు అంతా స్ప్రే చేసేసాడు. ఇంకా మా హస్బెండ్ నేను కాళ్ళు చేతులు కడుక్కొని ఈ తాతయ్య బిందె బిందెలు తెచ్చుకున్నాడండి. ఇందాక మాకంటే ముందు కొట్టే అన్న ఆ తాత చే ఆ తాతయ్య బిందెలు తెచ్చుకొని వాడుకొని మాకు ఇచ్చాడు. మాకైతే అవసరం లేదు, మా చే మావి బిందెలు బకెట్లు మా దగ్గరే ఉంటాయి. కానీ అన్న కొట్టుకున్న తర్వాత ఇదిగో కళాధర్ నువ్వు కూడా కొట్టుకో అని చెప్పి ఇక్కడ పెట్టెళ్ళాడు. మేము ఇంకా వాడుకున్న తర్వాత అన్ని నీట్గా కడిగేసి ఆ తాతకి ఇస్తున్నాం. లైట్ ఫెయిల్ అవుతుందిలే కళాధర్ అని ఆ తాతయ్య వచ్చి తీసుకొని వెళ్ళాడు. మేము ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. వీళ్ళకి ఫోన్పే చేద్దామంటే క్యాష్ ఫోన్పేలో క్యాష్ కట్ అవుతుందన్న నాకు అని చెప్తే అక్కడ మీ సేవ సెంటర్కి వచ్చి ఇస్తాలే అని చెప్తున్నాడు. వెళ్ళే దారిలో అక్కడ ఆగమని చెప్తున్నారు. ఫోన్పేలో లేకుంటే నేను ఇంకా మేము ఇంటికి వచ్చిన తర్వాత హెవీగా వాన పడిందండి. ఒక హాఫ్ ఒక టెన్ మినిట్స్కి హెవీగా వాన పడింది. ఇంకా నేను ఇంటికి కార్లో అలా దిగానో లేదో పెళ్లి కూతురు వచ్చింది. ఎంగేజ్మెంట్ అంట. ఆ అమ్మాయిది పెళ్ళి మా ఊరే ఇస్తున్నారు, మా నానమ్మ వాళ్ళ ఊరే. ఆ అమ్మాయి అయితే నాకు తెలియదు, పుట్టిల్లు ముల్లపాడంట. ఇచ్చేది మా జేజి వాళ్ళ ఊరు అనంపల్లెకి ఇస్తున్నారు. నన్ను వీడియో తీయొద్దక్క మీ వాళ్ళు చూస్తారేమో అంటే తనకి ఫేషియల్ చేసేసానండి. సో ఫేషియల్ చేసేసిన తర్వాత ఈ వాటర్ అంతా ఇంకా వాన ఎలా పడుతుంది కదా అని ఈ రోడ్డు మీద పోసేసాను. తను నన్ను వీడియో తీయొద్దంటే తీయలేదు. నేను దిగంగానే అమ్మాయి పార్లర్కి వచ్చింది. ఇద్దరు ముగ్గురు వచ్చి వెళ్ళారంట. ఇంకా తనకి ఫేషియల్ అయిపోయిన తర్వాత ఇంకా ఈవినింగ్ అమ్మవారాహి అమ్మవారికి పూజ చేసుకున్నా. ప్లీజ్.